అందరికీ నమస్కారం, నేను మీ harsha sriram antarvedi. ప్రజెంట్ వచ్చి andhra pradesh రాష్ట్రంలోని కోనసీమ అలాగే పశ్చిమ గోదావరి జిల్లాల మధ్యలో ఉన్న చించినాడ బ్రిడ్జి మీద ఉన్నమాట. ప్రస్తుతం అయితే ఈ చించినాడ బ్రిడ్జి అంటే ఈవినింగ్ అయ్యేటప్పటికి చాలా మంది ప్రజలు వచ్చి ఇక్కడికి ఈ గోదావరి అందాలు చూస్తూ సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ చించినాడ పక్కనే ఇక్కడ chicken pakodi షాప్ అన్నమాట. యాక్చువల్గా మీకు ఇప్పటి వరకు ఫుడ్ ఐటమ్ అయితే పరిచయం చేయలేదు. సరదాగా ఈవినింగ్ చాలా మంది ఇక్కడ chicken pakodi తినడానికి వస్తూ ఉంటారు అనమాట. ఈ చించినాడ గ్రామానికి సంబంధించిన chicken pakodi ఏ విధంగా ఉంటుందో మీకు చూపించడానికి సరదాగా ఆ ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ chicken pakodi, ఈ చించినాడ chicken pakodi ఎలా ఉంటుందో ఒకసారి మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ దగ్గరలోనే దిండి రిసార్ట్ ఉంటుంది. ఈ దిండి రిసార్ట్ ఎందుకంటే చాలా మంది గోదావరి అందాలు చూడాలన్నా, కోనసీమ అందాలు చూడాలన్నా ఇక్కడ దిండి రిసార్ట్లో స్టే చేసి ఈ చుట్టుపక్కల లొకేషన్స్ అందరూ చూస్తూ ఉంటారు. ఇక్కడ గోదావరిలో ఒక బోట్ జర్నీ వెళ్తుంది చూడండి. చాలా మంది యాత్రికులు ఈ గోదావరిలో బోట్ జర్నీ చేస్తూ ఉంటారు అన్నమాట. ఈవినింగ్ అయ్యేటప్పటికి సరదాగా చాలా మంది ఇలాగే రిలాక్స్ అవడానికి ఈ ప్లేస్కి వస్తుంటారు. ముందుకు వెళ్ళిన తర్వాత ఈ chicken pakodi ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. మనం ప్రస్తుతం అయితే పశ్చిమ గోదావరి జిల్లాలోని చించినాడ దగ్గర ఉన్నమాట. ఇది హైవే పక్కనే ఒక bismillah chicken pakodi సెంటర్ ఉంటుందన్నమాట. ఇది చాలా ఫేమస్ అయిన ఒక chicken pakodi సెంటర్ అన్నమాట. ఈ chicken pakodi కోసం చాలా మంది ప్రజలు, అంటే మన రాష్ట్రం నుంచే కాకుండా వేరే రాష్ట్రాల ప్రజలు కూడా ఈ ప్రాంతానికి వచ్చి chicken pakodi ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేస్తూ ఉంటారు. ఒకసారి మనం కూడా ఈ chicken pakodi ఏ విధంగా ఉంటుందో అని చూద్దామండి. ఇక్కడ యాక్చువల్గా మొదటగా అయితే chicken తీసుకోవాలి మనం. ఇది కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఒకసారి అయితే చూడండి. అంటే chicken కట్ చేయరు కానీ చాలా నీట్గా కట్ చేయరు. ఎక్కడ చిన్న డస్ట్ పార్టికల్ కానీ స్కిన్ కానీ ఎక్కడా లేదు. చాలా నీట్గా ఉంది chicken కూడా. మొదటగా chicken తీసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. కారం, అలాగే మసాలా పౌడర్, జొన్నపిండి, అలాగే సాల్ట్, కొత్తిమీర, అలాగే కరివేపాకు. యాక్చువల్గా మన ఏరియాలో జీడిపప్పు ఎక్కువ దొరుకుతూ ఉంటుంది, ఎందుకంటే దగ్గరలో మోరు జీడిపప్పు ఫేమస్ అన్నమాట. అందుకే ఎక్కువగా ఇక్కడ చికెన్కి పకోడీలు ఎక్కువగా జీడిపప్పు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కేజీకి వచ్చి ఇంచుమించు పావు కిలో జీడిపప్పు యాడ్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఏ విధంగా chicken pakodi తయారు చేస్తున్నారో ఒకసారి చూడండి. ఫ్రెష్గా chicken తీసుకోవాలి, అది కూడా స్కిన్ లెస్ అన్నమాట. తీసుకున్న తర్వాత ఇక్కడ ఏ విధంగా కలుపుతున్నారో ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలమ్మా. నెక్స్ట్
మసాలా,
తర్వాత
కారం, కార్న్ పౌడర్,
కారం, తర్వాత కార్న్ పౌడర్ అంటే జొన్న పౌడరా, తర్వాత సాల్ట్, ఇవన్నీ మిక్స్ చేసి కలుపుతున్నమాట.
జొన్న పౌడర్, సాల్ట్.
chicken pakodi అంటే ఇక్కడ అంటే కాజు ఎక్కువగా కలుపుతూ ఉంటారు కదా జీడిపప్పు. బయట ఏరియాలో జీడిపప్పుతో chicken pakodi ఉండదు, మన ఏరియాలోనే జీడిపప్పుతో చేసే chicken ఫేమస్ అన్నమాట. ఇక్కడ
అవును. కేజీకి పావు కేజీ జీడిపప్పు వేస్తాం.
కేజీకి పావు కేజీ జీడిపప్పు వేస్తూ ఉంటారు. మన ఏరియాలో ఎక్కువగా చికెన్ పకోడీకి జీడిపప్పు ఎక్కువగా యాడ్ చేస్తూ ఉంటారు. కేజీకి వచ్చి పావు కేజీ జీడిపప్పు యాడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎందుకు ఫేమస్ అయిందంటే అందుకే ఎక్కువగా ఫేమస్ అయింది. జీడిపప్పు ఎక్కువగా మిక్స్ చేయడం వల్ల దీన్ని ఎక్కువగా చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ chicken pakodi టేస్ట్ చేస్తూ ఉంటారు. Sir, Bismillah chicken pakodi centre అంటే మీదేనా సార్ ఇది?
అవునండి.
మీ పేరు సార్?
మీరా సాహిబ్ అండి.
మీరా సాహిబ్ గారు. సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఇంత ఫేమస్ అయింది సార్? ఇది 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అంటున్నారు.
12 అండి.
సార్, ఎలా అమ్ముతూ ఉంటారు? కేజీ వచ్చి chicken pakodi ఎలా అమ్ముతూ ఉంటారు?
chicken వచ్చి 600 అండి.
600 అండి. అలాగే మటన్ కూడా అమ్ముతూ ఉంటారు కదా సార్?
మటన్ వచ్చి 900 అండి.
మటన్ వచ్చి 900.
అవునండి.
ఎంత టేస్ట్ ఎలా వచ్చిందంటారు మీ దగ్గర? అంటే చాలామంది చేస్తూ ఉంటారు.
టేస్ట్ అనేది అన్నీ ఓన్ పర్పస్‌గా చేసుకుంటామండి. అవునండి. అవును.
అండ్ క్వాంటిటీ దగ్గర కూడా ఎక్కడ రాజీ పడుకోకుండా ఫ్రెష్ ఆయిల్ కాడి నుంచి
ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్ ఆయిల్ మట్టుకు ఫ్రెష్ ఆయిల్ వేస్తామండి. మసాలా అన్నీ ఓన్ పర్పస్ అంతాను.
ఓకే అన్నీ ఇంట్లో తయారు చేసుకుని తీసుకొస్తూ ఉంటారు.
తీసుకొస్తామండి. అవునండి.
అంటే ఎంత టేస్ట్ రావడానికి కారణం ఏంటంటే అన్నీ హోమ్ మేడ్ మాట, ఇంట్లోనే తయారు చేసుకుని డైరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ తయారు చేసి చేస్తూ ఉంటారు అనమాట. అందుకే ఇంత ఫేమస్ అయింది. ఏ విధంగా పకోడీ వేస్తున్నారో ఒకసారి చూద్దాం. అంటే ఫ్రెష్ ఆయిల్ తీసుకున్నారు, నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. చూసారు కదా, chicken బాగా అంటే జీడిపప్పు, అలాగే కారం, ఉప్పు, అలాగే కార్న్ పౌడర్, అలాగే మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపిన తర్వాత బాగా తయారైన తర్వాత ఇక్కడ ఫ్రెష్గా ఆయిల్ తీసుకుని ఆయిల్లో ఫ్రై చేస్తున్నారు అనమాట. ఒక అంటే ఇంచుమించు ఒక 10 minutes 15 minutes fry చేసిన తర్వాత మనకి chicken pakodi రెడీ అవుతుంది. ఆ రెడీ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దామండి. వేడి వేడి chicken pakodi అయితే రెడీ అయిపోయిందండి. యాక్చువల్గా మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఫేమస్ అయిన bismillah chicken pakodi సెంటర్కి రావడం జరిగింది. ఎందుకంటే ఇది chicken pakodi వేస్తారు కానీ ఇది జీడిపప్పు మిక్స్ చేస్తూ ఉంటారు అనమాట. అందుకే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇది టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి.
చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే ఈ chicken pakodi తింటుంటే పక్కనే జీడిపప్పు కూడా తగులుతుంటుంటే భలే టేస్ట్ వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. chicken pakodi టేస్ట్ చూడడం జరిగింది. అలాగే ఇది మటన్ పకోడీ అన్నమాట. ఇది మటన్ పకోడీ కూడా ఏ విధంగా ఉంటుందో చూద్దాం. యాక్చువల్గా chicken pakodi వచ్చి కాస్ట్ వచ్చి 600 రూపీస్ అండి. అలాగే మటన్ వచ్చి 900 రూపీస్ అన్నమాట. ఇది కూడా టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఇది కూడా చాలా బాగుందన్నమాట. అంటే మటన్ కొంతమంది వండితే ఉడకదన్నమాట. ఇది చాలా మెత్తగా ఉంది, బాగుంది కూడా. అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మంది వస్తూ ఉంటారు. సరదాగా ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తూ ఉంటుంది. ఇది దగ్గరలో పాలకొల్లు దగ్గరలో ఉంటుంది. అలాగే ఇటు రాజులు కూడా దగ్గరగా ఉంటుంది. అంటే చించినాడ బ్రిడ్జి అందరికీ మంచి తెలిసిన లొకేషనే. ఈ బ్రిడ్జి పక్కనే ఉంటుంది అన్నమాట. అది హైవే పక్కనే. ఎవరైనా ఎప్పుడైనా వస్తే కానీ తప్పనిసరిగా టేస్ట్ చేయండి. అంటే నేను చెప్పడం కాదు, చాలా మంది దీని గురించి చాలా మంది వస్తూ ఉంటారు, చాలా మంది టేస్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. ప్రతి కారు కూడా ఇక్కడ అడిగి చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. అందుకే అంత ఫేమస్ అయింది ఇది. ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది చించినాడ దగ్గరలో ఉన్న బిస్మిల్లా chicken pakodi సెంటర్.
ఇప్పటి వరకు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని చించినాడ దగ్గరలో ఉన్న బిస్మిల్లా chicken pakodi సెంటర్లోని chicken pakodi ఏ విధంగా ఉంటుందో మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so much. Harsha Sriram Antarvedi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you so much.